ఎంతో ఉత్సాహంతో తీస్తున్న తీసినటువంటి ఈ సినిమా ప్రొడ్యూసరు నాకు బాగా తెలుసు, కొత్త డైరెక్టరు, మ్యూజిక్ డైరెక్టరు అర్జున్ చాలా సీనియర్. ఏదో కొత్తదనంగా trailer లో కనపడింది. సినిమా తీసేవాళ్ళకు ప్రోత్సాహంగా ఉండాలి అంటే సినిమా కనీసం పెట్టుబడి రిటర్న్ వచ్చే లెవెల్లో ఉంటే మంచిది, ఉండాలని ఆశిస్తూ.
టైటిల్ బాగా సెలెక్ట్ చేసుకున్నారు మీ దర్శకులు రాము గారు. మరి మీరు కలిసి బాగా చేశారని చెప్పాను. ఎందుకంటే రాము గారు ఆయన మంచి అంటే నటనా రంగంలో అభి అనుభవం ఉన్న వ్యక్తి, నాటకాలు ఎన్నో రచన అనుభవం ఉన్న రాము గారు మంచి కసితో తీస్తున్న సినిమా.
మా గురువు గారు సాగర్ గారు ఇక్కడే ఉన్నారు, మా దర్శకులు ఇక్కడే ఉన్నారు. ఆల్మోస్ట్ చిన్న సినిమాలే సుమారు నేను యాక్ట్ చేసిన మూడు వందల చిత్రాల్లో చిన్న సినిమాలే నూట యాభై చిత్రాలు ఉన్నాయి నావి. కాబట్టి చిన్న సినిమా అంటే ముందు పరిగెత్తే నేనే. నన్ను డబ్బులు తక్కువ అడగడం, తక్కువకి చేయమని రిక్వెస్ట్ చేయటం, నేను చేస్తూ ఉండడం సంభవిస్తోంది. ఇటీవల కాలంలో చిన్న ప్రోత్సాహం పెరిగి కొద్ది డబ్బులు పెంచాను, ఏమనుకోవద్దు. కాకపోతే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు చిన్న సినిమా తాలూకు శకం ప్రారంభమైపోయింది ఆల్రెడీ. మీరు గమనించే ఉంటారు. ఇది ఇది ఎందుకు చెప్తున్నానంటే మాట, ఇది మనందరికీ శుభ సంకేతంగా భావించాలని కోరుకుంటున్నాను.
ఈ ప్రేమ అనగానే మనం అనుకోవడం ఒక రొమాంటిక్ ఇదండి, ఫీల్ అండి ఇది. ఈ ఫీల్ చాలా చక్కగా చిత్రీకరించారు. సినిమా పోస్ట్ ప్రొడక్షన్ కూడా అయిపోయింది, రిలీజ్కు దగ్గర పడుతుంది. చాలా బాగా వచ్చింది. త్వరలోనే ఆడియో ఫంక్షన్ ఉంది teaser తర్వాత. ఈరోజే పెట్టవలసిన ఆడియో కొన్ని అనుకోని సందర్భాల వల్ల నాలుగైదు రోజులు లేకపోతే వన్ వీక్ టెన్ డేస్ లోపల ఆడియో లాంచింగ్ ఉంటుంది. songs అన్ని బాగా వచ్చాయి, రీ రికార్డింగ్ బాగుంది, అందరూ బాగా యాక్ట్ చేశారు.
ఇక్కడటువంటి ప్రొడ్యూసర్ గారు కామేశ్వరరావు గారు, డైరెక్టర్ రాము గారు అండ్ మ్యూజిక్ డైరెక్టర్ అర్జున్ గారు. రాముడు ఉన్నాడు, ఈశ్వరుడు ఉన్నాడు, అర్జునుడు ఉన్నాడు. తప్పకుండా హిట్ కొడతారు.
ఎప్పుడైనా ఒక ఆడియోకి మనం పిలిచేటప్పుడు అటెండ్ అవ్వాలి కదా అని వెళ్తాం, కానీ ఈ ఆడియోలో ప్రొడ్యూసర్ కానీ టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్టులు కానీ ఎవ్వరు నాకు తెలియదండి. కేవలం మణికంఠ అనే ఒక యంగ్ గై.
మనసారా కోరుకుంటున్నాను. All the best. అట్లాగే మా రాము గారికి, డైరెక్టర్ గారికి, కామేశ్వరరావు గారికి, మన ఇంద్ర శ్రీనివాస్ గారికి, అర్జున్ గారికి ఆల్ the best.
చెప్పిన సబ్జెక్టు చాలా బాగా నచ్చింది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో డెసిషన్ తీసుకున్నాను, చేద్దాం సార్, ఓకే సార్ అని చెప్పాను. బట్ ఆయన ఇలా ఇంత అడ్వాన్స్ అది ఇది అన్నారు. ఓకే సార్ అని చెప్పి బట్ పోయి నేను ఫాస్ట్ డెసిషన్ తీసుకుంటే ఏదైనా ఫాస్ట్ డెసిషన్ తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్లోనే సార్ ఓకే సార్ చేద్దామని చెప్పి సార్ ఓకే అని చెప్పేసి తర్వాత షూటింగ్ ఒక సార్ సబ్జెక్టు రెడీగా ఉందా, స్క్రిప్ట్ రెడీగా ఉంది సార్, రెడీగా ఉందమ్మా బాబు అన్నాడు. సరే వన్ మంత్లో షూటింగ్కి వెళ్దాం సార్ అన్న. సో అలా స్టార్ట్ చేసాం. సో ఇది యాక్చువల్గా ఏంటంటే సార్ కొంచెం సబ్జెక్ట్ స్క్రిప్ట్ను కొంత ఒక త్రీ మంత్స్ ఆయన స్టడీ చేసి సబ్జెక్ట్ స్క్రిప్ట్ తయారు చేశారు. బట్ దీంట్లో ఏంటంటే నేను మా ఫ్రెండ్ ఒకడు ఒరిస్సాలో ఉన్నాడు అనమాట, కాంట్రాక్ట్ ఫీల్డ్కి వెళ్ళాడు అనమాట. సార్ ఇలా సబ్జెక్ట్ ఇలా ఉంది, అక్కడ జరిగిన సంఘటన ఒకటి నాకు అంతకుముందు ఒకసారి చెప్పారు అతనమాట, అక్కడ ఏం జరిగింది ఆ విలేజ్లో. సో అది చెప్పి సార్ ఇలా ఈ సబ్జెక్ట్ని జస్ట్ కన్వర్ట్ చేసి కొన్ని మనం మసాలాలు యాడ్ చేస్తే ఒక సబ్జెక్టు చాలా బాగుంటుంది సార్, వండర్ఫుల్గా ఉంటుంది. ఇంతవరకు తెలుగు తమిళలో సో ఇలాంటి సబ్జెక్ట్ రాలేదు. సో మంచి సబ్జెక్ట్స్ మనకు సక్సెస్ వస్తుంది, చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా అది మనం చేసే ప్రయత్నాన్ని బట్టి ఉంటుంది అన్నట్టుగా సార్కి చెప్పాను. ఆయన ఓకే అని చెప్పి సబ్జెక్ట్ని కరెక్ట్గా నేను అనుకున్నట్టు చేశారు.
వేదికను అలంకరించిన పెద్దలకి, మా గురుగారు సాగర్ గారికి, అట్లాగే అర్జున్ గారు అంటే నాకు చాలా ఇష్టం, ఆయనతో చాలా ప్రయాణం చేశాను. అట్లాగే ఇక్కడున్న మా మా వైజాగ్ వాస్తవ్యులు మా గురువు గారు కొండవలస గారు అంటే నాకు చాలా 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 ఇష్టం. నేను తీసిన సినిమాలో సోల్జర్ సినిమాలో ఆయన ఒక ముఖ్య పాత్ర కూడా వేశారు. అలాగే సోల్జర్ కూడా అర్జున్ గారు మెయిన్ మ్యూజిక్ అర్జున్ గారే నా ఫిల్మ్కి.
నుంచి ఇక్కడ సినిమా దాకా తీసుకొచ్చిన నా ప్రేక్షక దేవుళ్లకు శిరసు వంచి పాదాభివందనం చేసుకుంటూ తర్వాత వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్న మిస్టేక్ అయిందండి. కెమెరామెన్ నారాయణ గారి పేరు రాలేదు. ఆయన నా మిత్రుడు. ఆయన కష్టాల్లో, ఎండల్లో, వానల్లో కూడా వర్క్ చేశాడు. అక్కడ పేరు లేకపోతే నాకు ఇక్కడ తగిలిందండి. కాబట్టి అది నెక్స్ట్ టైం అలా మిస్టేక్ కాకుండా కామేష్ గారు చూసుకోమని పెద్దలందరికీ చెప్తూ, అలాగే ఈ సినిమా నేను కొత్త వాళ్ళకి ఎక్కువ అవకాశం ఇస్తానండి. కొత్త వాళ్ళతో తీసి వాళ్ళ టాలెంట్ని బయట పెడితే డైరెక్టర్గా మేము క్రియేట్ అవుతాం, ఆ ఉద్దేశం.
ఈ యొక్క సినిమా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా టైటిల్ వచ్చేసి Prema O Prema అనేది చాలా క్యాచీగా ఉందండి, జనాల్లోకి వెళ్తుంది. అంతేకాకుండా యథార్థ సంఘటనను తీసుకుని చేస్తున్నారు కాబట్టి ఇది అందరి జనాల్లోకి రీచ్ అవ్వాలని ఇందాక నుంచి ప్రతి ఒక్క పెద్దవాళ్ళు చెప్తున్నారు, చిన్న సినిమా చిన్న సినిమాని. ఒక చిన్న సినిమాని బతికించాలంటే సినిమా తీ తీయటం ఒక ఎత్తు అయితే సినిమాని డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది ఒక పెద్ద కీలకమైన అంశం అది. ఈ యొక్క ప్రొడ్యూసర్ కామేష్ గారికి బాలాజీ నాగలింగం లాంటి వారి లాంటి పెద్దవాళ్ళు సపోర్ట్ ఉండాలి. ఈ సినిమాని మంచి మంచి ఏరియాలో డిస్ట్రిబ్యూట్ వెళ్ళాలని కోరుకుంటూ, అంతేకాకుండా ఈ సినిమాకి దీంట్లో యాక్ట్ చేసినటువంటి నటీనటులకు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు రావాలి. ఈ సినిమాతో ఇంకా నెంబర్ ఆఫ్ సినిమాలో యాక్ట్ చేయాలని కోరుకుంటున్నాను.